నమస్కారం, నా పేరు తరణి. DY NEWS కి స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
శ్రీశ్రీశ్రీ లంకాలమ్మ తల్లికి ఘనంగా ఆషాఢమాసం సారే. mummidivaram మండలం mummidivaram నగర పంచాయతీలో వేంచేసి ఉన్న శ్రీ లంకతల్లమ్మ తల్లి అమ్మవారికి mummidivaram చుట్టుపక్కల అనేక గ్రామాల నుండి ఆడపడుచులు, మాతృమూర్తులు గురువారం సారె సమర్పించారు. చింతల మేరకు రామాలయం నుండి గ్రామస్తులు అమ్మవారికి చలివిడి, పానకాలు, వివిధ రకాల స్వీట్లు, పసుపు, కుంకుమ పువ్వులతో శోభాయాత్రగా అమ్మవారి జయ జయనామాలు చెప్పుకుంటూ దేవాలయానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ గణేష్ల బ్రహ్మానందం మాట్లాడుతూ ఇటువంటి కార్యక్రమం మా గ్రామంలో తొలిసారిగా నిర్వహించడం ఆనందదాయకంగా ఉందన్నారు. సమరసత సేవా ఫౌండేషన్ ధర్మ ప్రచారక్ మాట్లాడుతూ ఈ ఆషాఢ మాసం సారే కార్యక్రమం గత నెల రోజుల నుండి జిల్లా నలుమూలల అనేక గ్రామాల్లో ఎస్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించుకున్నామన్నారు. అమ్మవారికి ఈ సారె సమర్పించడం వల్ల స్త్రీలకు సంపూర్ణ సౌభాగ్యం సిద్ధిస్తుందని, గ్రామం సురక్షితంగా ఉంటుందని, గ్రామాలలో ఏ వ్యాధులు రాకుండా అమ్మవారిని రక్షిస్తుందని తమ ఆడపడుచుగా భావించి సారె సమర్పించుకున్నామన్నారు. ఈ నెల రోజులు సారె సమర్పించిన ప్రతి ఒక్కరికి ఎస్ఎస్ఎఫ్ ధన్యవాదాలు తెలియజేస్తుందని, అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉంటాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు ఆలయ కమిటీ వారు ప్రసాద వితరణ చేశారు.
ఓం శ్రీ మాత్రే నమః. నా పేరు మట్టపర్తి సిరి. ఈ రోజు mummidivaram గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ శ్రీ లంకతల్లమ్మ వారికి ఆషాఢం సారే మా గ్రామ దేవత శ్రీ శ్రీ లంకతల్లమ్మ వారికి ఆషాఢం సారే సమర్పిస్తున్నాము. ఇప్పటి వరకు మనకి మన ఇంటి ఆడపడుచుకి సారి సమర్పించడం వరకే తెలుసు. కానీ ఈ రోజు మన ఆడపడుచు అయినటువంటి శ్రీ శ్రీ లంకతల్లమ్మ వారికి గ్రామ గ్రామాన ఈ రోజు మరి సారీ సమర్పించడం జరిగింది. కాబట్టి అమ్మవారు అందరికీ ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో సిద్ధించాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
ఓకేనా? జై శ్రీరామ్. నా పేరు గణేష బ్రహ్మానందం. ఈ అమ్మవారి ఉత్సవ కమిటీ నిర్వాహకం చేస్తుంటాం. పది సంవత్సరం ఈ సంవత్సరం కూడా ఆషాఢ సార్లు పెడుతున్నారు ప్రజలందరూ. అమ్మవారి శాంతి కలిగితే గ్రామానికి కూడా మంచిదనే ఉద్దేశంతో అందరూ ఆడపడుచులు, బిల్లవారు ఆడపడుచు, పోల్చేటారు కోడలుగా చెప్పుకుంటారు. ఇవన్నీ వాళ్ళ ఇంటి ముందుగా వాళ్ళ ద్వారా ఈ సారి నిర్వహించి తర్వాత ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. చల్లుడి పానకాలు ఇస్తూ ప్రత్యేకత ఏంటంటే ఈ అమ్మవారికి ప్రత్యేక మంచి పేరు ఉంది. mummidivaram లో ఏం చేస్తున్న దేశ దేశాల ప్రఖ్యాతి శ్రీ బాలయోగేశ్వరుడు వారు ఈ అమ్మవారి తీర్థానికి వచ్చే శ్రీ శ్రీకృష్ణుడి ఫోటో తీసుకుని తపస్సు చేసి ప్రారంభించారు. అటువంటి ప్రసిద్ధి ప్రఖ్యాతిగాంచిన అమ్మవారి అమ్మవారు మొత్తం mummidivaram లో ఉన్నట్టు అన్ని కులాల, వర్గాల, మతాలు కూడా సంబరాలు చేసుకుంటాయి. వారి శాంతి, వ్యవసాయాలు కానీ భూములు కానీ అన్ని బాగుండాలనే ఉద్దేశంతో అందరూ అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ఆడపడుచులు అందరూ కూడా కంపల్సరీగా వస్తారు. ఇది ప్రతి సంవత్సరం కూడా నిర్వహించాలని ఈ సంవత్సరం కమిటీ నిర్వహి నిర్వహించడం జరిగింది.
శ్రీమాత్రే నమః. నా పేరు కనకారావు. నేను mummidivaram సబ్ డివిజన్ ధర్మ ప్రసారగా పనిచేస్తున్నాను. ఈ గత నెల రోజుల నుంచి ఈ కోనసీమ జిల్లా వ్యాప్తంగా సమరసతా సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో అత్యంత వైభవోపేతంగా చాలా ఊరు వాడా కూడా ఒక పండగ వాతావరణంలో ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమంగా తలంచి ఈ అమ్మవార్లకి ఆషాఢం సారే అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగానే ప్రతిరోజు కూడా ఈ గ్రామ గ్రామాన కూడా ఉన్నటువంటి అమ్మవార్లకు ఈ ఊరు ఆడపడుచులందరూ కూడా తమ ఆడపడుచుగా భావిస్తూ అమ్మవార్లకు సారి సమర్పించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ రోజు ఈ mummidivaram గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి చివరిసారిగా ఇక్కడ అమ్మ శ్రీ శ్రీ లంకతల్లమ్మ తల్లికి ఆషాఢం సారి సమర్పించడం జరుగుతుంది. ఈ రోజు చివరి రోజు కాబట్టి ఊరు ఊర్ల నుండి కూడా అనేక మంది ఆడపడుచులు వచ్చి ఈ రోజు ఈ గ్రామంలో ఉన్నటువంటి అమ్మవారికి ఆషాఢం సారి సమర్పించారు. దాంట్లో భాగంగా సనువుడి, పానకం, వడపప్పు, పసుపు, కుంకుమ, చీర, జాకెట్, గాజులు ఇవన్నీ సమర్పించడం వలన ప్రతి స్త్రీకి కూడా ప్రతి ముత్తైదువుకు తమ సౌభాగ్యం వర్ధిల్లుతుందని, అలాగే తమ పిల్లలు మంచి వృద్ధిలోకి వస్తారని, ఈ ఊరు క్షేమంగా ఉంటుందని, అలాగే పాడి పంటలు చాలా సస్యశ్యామలంగా వృద్ధి చెందుతాయని, అలాగే ఏ విధమైనటువంటి రోగాలు కూడా ప్రబలకుండా అమ్మ కాపాడుతుందని ప్రగాఢమైనటువంటి నమ్మకంతో ఈ రోజు వేలాదిగా ప్రజలు తరలివచ్చి ఈ అమ్మవారికి సారి సమర్పిస్తున్నారు. ఈ వేళ చాలా అద్భుతంగా అందరూ కూడా ఆనందంగా ఎంతో ఉత్సాహంగా ఈ అమ్మవారికి సారి సమర్పిస్తున్నారు. ఇది సమరసత సేవా ఫౌండేషన్ ప్రారంభించి ఇప్పటికి ఎనిమిది సంవత్సరాలు అయింది. దీంట్లో ఈ నెల రోజుల నుంచి చేస్తూ ఈ రోజు చివరి రోజు అవడం వలన ఇక్కడికి అమ్మవారికి సారి తీసుకుని వచ్చి సమర్పించడం జరిగింది. అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సమరసత సేవా ఫౌండేషన్ తరపున ఈ గ్రామ గ్రామాల్లో ఈ సారి సమర్పించినటువంటి అందరికీ కూడా మా సంస్థ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.